Hi, hello, అందరికీ నమస్తే. Welcome back to Gaavi's Delight. ఇవాళ మనము వర్జిన్ మోయిటోని ప్రిపేర్ చేసుకోబోతున్నాము. ఇది కొంతమందికి డిఫరెంట్గా అనిపిస్తుంది నేమ్, బట్ చాలా మందికి తెలుసు అండ్ సమ్మర్లో the best అన్నమాట ఇది. సో లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాము. ముందుగా ఒక మూడు అల్లం ముక్కలు, ఒక four to five mint leaves, అలాగే రెండు నిమ్మ చెక్కలు వేసుకుని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న వాటిని తీసి సర్వింగ్ గ్లాస్లో వేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులోకి ఒక ఫోర్ టు ఫైవ్ ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసేసుకోవాలి. అలాగే ముందుగా నానబెట్టి ఉంచుకున్నటువంటి సబ్జా గింజల్ని ఒక టూ స్పూన్స్ వరకు వేసేసుకోవాలి. అండ్ ఈ మొయిటో కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి నేను ఇక్కడ కలర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు చిల్డ్ సోడాని ఇందులో వేసేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ షుగర్ ఇంకా పించ్ ఆఫ్ సాల్ట్ని యాడ్ చేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత లెమన్ పీస్తో గార్నిష్ చేసేసుకుంటే చిల్డ్ వర్జిన్ మోయిటో రెడీ. ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి అండ్ చాలా చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. అండ్ మనకి అక్కడక్కడ స్వీట్నెస్ ఇంకా కొంచెం ఆ ఘాటు తగులుతూ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు డెఫినెట్లీ ట్రై చేయాలి, అది కూడా సమ్మర్లోనే. సో మరి లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.